విజయవాడలో కురుస్తున్న భారీ వర్షాలు విషాదాన్ని నింపాయి. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో సున్నపుబట్టి సెంటర్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఒక్కసారిగా బండరాళ్లు పడి రెండు ఇళ్లు ధ్వంసమయ్యాయి. అయితే మరో రెండు ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు, నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మరో ముగ్గురు ఇంకా శిథిలాల కిందే చిక్కుకున్నారు. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ధ్వంసమైన ఇంట్లో ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్నారని తెలుస్తుంది. ఇందులో ఒకరు మరణించగా మరో ఇద్దరు శిథిలాల కింద ఉన్నట్లు సమాచారం. వీరంతా రోజువారీ కూలీలుగా స్థానికులు చెప్తున్నారు. ఇక కొండ చర్యలు విరిగిపడిన ఘటనతో అప్రమత్తమైన అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇక శిథిలాలను తొలగించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు నలుగురిని రెస్క్యూ చేసి హాస్పిటల్ తరలించారు. శిథిలాల కింద ఉన్న మరో ముగ్గురు కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక సున్నపుబట్టి సెంటర్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాన్ని పరిశీలించారు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ఘటనా స్థలం దగ్గరే ఉండి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. కొండ చర్యలపై ముందే హెచ్చరికలు జారీ చేశామని తెలిపారు. అయినా కొందరు అక్కడే ఉండడంతో ప్రమాదం జరిగిందని, ఇది దురదృష్టకరమైన ఘటన అంటూ తెలిపారు ఎమ్మెల్యే. విజయవాడలో కురుస్తున్న భారీ వర్షాలు విషాదాన్ని మిగిల్చాయి. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో సున్నపు బట్టి సెంటర్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఒక్కసారిగా బండరాళ్లు పడి రెండు ఇళ్లు ధ్వంసమయ్యాయి. మరో రెండు ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు, నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
యా రాజేంద్ర, ఏదైతే విజయవాడలో నిన్న ఉదయం నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగి పడుతున్న పరిస్థితి ఉంది. ఒకవైపు ఏదైతే సితారా సెంటర్లో కొండ చర్యలు విరిగి పడడంతో మొత్తంగా అక్కడ ఇద్దరు ఇద్దరిని వారిని ఎవరైతే కొండ చర్యలు విరిగి మీద పడ్డాయో రెస్క్యూ టీమ్ వారిని సురక్షితంగా తరలించారు. మరొక వైపు భారీగా సున్న బట్టీల సెంటర్లో ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితి చూస్తున్నాము. ఇక్కడ కొండ కొండ రాయి విరిగి పడడంతో మొత్తంగా మూడు ఇళ్ళు పూర్తిగా ధ్వంసమైపోయిన పరిస్థితి ఉంది. భారీ కొండరాళ్ళు ఒక్కసారిగా ఇంటి మీద పడిపోవడంతో ఇంట్లో ఉన్న వారు అందరూ కూడా ఆ ఇంట్లో మొత్తంగా ముగ్గురు ఇప్పుడు ఏదైతే కొండరాయి తొలగిస్తున్నారో ఆ ఇంట్లో ముగ్గురు ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఇంకా కూడా వారిని బయటకు తీసుకురాలేదు. దాదాపుగా ఆరుగురిని ఇక్కడ నుంచి హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్కి తరలించే లోపే ఇద్దరు చనిపోయినట్లుగా తెలుస్తా ఉంది. ఇద్దరు కూడా మహిళలు చనిపోయారు. ఆ తర్వాత రెస్క్యూ చేస్తున్న క్రమంలో మరొక మహిళ మృతదేహం అయితే బయటకి వచ్చింది. అలాగే ఈ రెస్క్యూ అయితే ఉదయం నుంచి కూడా కొనసాగుతుంది. మరోవైపు వర్షం కూడా కంటిన్యూస్ గా కురుస్తూనే ఉండడంతో సహాయక చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. ఈ కింద మనం క్షతగాత్రులు ఎవరైతే అక్కడ నివసిస్తూ ఉన్నారో వారికి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా వచ్చి ఆ వెయిట్ చేస్తున్నారు. గత గత రెండు గంటలుగా కూడా వారు ఆ కొండ చర్య కిందే వారి అత్తగారు వాళ్ళ నానమ్మ ఉన్నట్లుగా అక్కడ మనకు విజువల్స్ లో కనిపిస్తున్నటువంటి పిల్లలు చెప్తూ ఉన్నారు. అయితే ఈ భారీ కొండరాళ్లను తొలగించడానికి ఎక్కడైతే ఈ ప్రొక్లైన్ ఉందో ఆ ప్రొక్లైన్ ని ఇప్పుడే తీసుకురావడం జరిగింది. రెండు ప్రొక్లైన్లు ఉదయం నుంచి పనిచేస్తున్నప్పటికీ కూడా నిర్ నిర్విరామంగా ఈ భారీ ప్రొక్లైన్ వచ్చిన తర్వాతే కొంచెం పని ఫాస్ట్గా అవుతుందని చెప్పాలి. మొత్తంగా ఇక్కడ ఉదయం నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యేతో పాటుగా పోలీసులు అలాగే ఆ ఏదైతే పర్యవేక్షించేందుకు జిల్లా కలెక్టర్ సైతం ఇక్కడ ఉన్నారని చెప్పాలి. అలాగే ఆ ఎక్కడ ఉదయం నుంచి కూడా సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అలాగే ఈ శిథిలాల కింద మరొక ముగ్గురు చిక్కుకుని ఉన్నారు అన్న సమాచారంతో ఆ ముగ్గురు కోసం అయితే ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. అయితే ఇక్కడ మరికొంతమంది ఆ ఏదైతే ఉదయం నుంచి సహాయక చర్యల్లో పాల్గొంటున్న వారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఉదయం నుంచి కూడా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి, ఎట్లా ప్రస్తుత పరిస్థితి ఎట్లా?
దాదాపు ఇప్పటి వరకు రెండు కుటుంబాల నుంచి మూడు కుటుంబాల దాకా ధ్వంసం, అది కొండ జారి పడటంతో దాదాపు మూడు కుటుంబాల దాకా దాంతో ధ్వంసం అయినాయి. ఇప్పటికే చాలా అధికారులందరూ కూడా రావడం జరిగింది. ఒక పక్కన శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు కానివ్వండి, ఒక పక్కన పోలీస్ అధికారులు కానివ్వండి, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఏసీపీ గారు అందరూ, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అంత మెడికల్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్స్ అందరూ రావడం జరుగుతుంది. అదేవిధంగా రెస్క్యూ టీం కూడా జరుగుతుంది. ఇది సుమారు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల ప్రాంతంలో జరిగింది. దాదాపు ఇప్పటికే ఏడుగురు ఏడుగురిని బయటికి తీయడం జరిగింది. దాంట్లో ఇద్దరు మహిళలు దాంట్లో మరణించడం జరిగింది. దాంట్లో ఇరవై ఐదు సంవత్సరాలు తగినటువంటి ఒక యువతి, ఒక బ్యాంక్ ఎంప్లాయీ కూడా ఉండటం అనేది చాలా బాధాకరం. ఈ ఏడు ఇద్దరు కూడా చనిపోవటం, ఈ కొండ ప్రాంతం పడటం, ఇల్లు ధ్వంసం అవటం అనేది చాలా బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే స్పందించి ఈ ఎవరైతే ఎవరైతే ఈ కొండ ప్రాంతం పడినటువంటి కుటుంబాలందరికీ ధైర్యం చెప్పండి అని చెప్పి అందరికీ కూడా శాసనసభ్యుల గారికి, అదేవిధంగా స్థానికులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఇంకా లోపల ఎంతమంది ఉన్నారు అనేది కూడా రిస్కీ జరుగుతుంది. ఇప్పటికే కొండ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరినీ కూడా అప్రమత్తం చేసి ముందస్తుగా వేరే చాటుకు కూడా పంపించడం జరిగింది.
మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి నివాసం ఉంటున్న చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా పక్కకి పంపించారు. దీంతో పాటు ఏదైతే రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగుతుంది, మిగిలిన ఇళ్ళు కొండ మనం చూసుకున్నట్లయితే ఈ కొండ పైన కూడా ఇంకా రెండు ఇళ్ళు ఉన్నాయి. మనం ఇంత అంటే ప్రమాదపు అంచుల్లో వీరు జీవనం సాగిస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవాలి. చూ మనం విజువల్స్ లో కెమెరామ్యాన్ చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ మొత్తంగా ఆ కొండ పైన అంతా కూడా రెండు మూడు ఇల్లులు ఇప్పటికే మనకు అక్కడ కనిపిస్తున్నాయి. అవి కూడా పూర్తిగా కొండ అంచున ఉన్నాయి. అక్కడ ఏదైతే ఆ కొండ విరిగి కిందకి జారే పరిస్థితి ఉంది, అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోవాలి అని చెప్పి దూరంగా ఉన్నటువంటి ఆ ఇళ్లలో వాళ్ళందరినీ ఖాళీ చేయిస్తున్నారు. అలాగే అక్కడ రెస్క్యూ అనేది జరుగుతోంది. మరొక ముగ్గురు ఈ కొండ విరిగి పడిన ఇంట్లో కింద ఒక బిల్డింగ్ ఉన్నట్లుగా తెలుస్తా ఉంది.
Right.
ఆ బిల్డింగ్ కింద మరొక ముగ్గురు ఉన్నట్లుగా చెప్తున్నారు. వీరికి సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ మరొక మూడు గంటలు వీరిని బయటకు తీసేందుకు సమయం పట్టే అవకాశం ఉంది. Rajendra.
Right, thank you Kanthi.